మిత్రులారా, ప్రస్తుత సమాజంలో ఒకడు బాగుపడుతున్నా వారు లేరు. పక్కనోడు ఖరాబ్ అయిపోతే, పక్కనోడు నాశనం అయిపోతే సంబరపడిపోతారు కొంతమంది వ్యక్తులు. ఇంకా కొంతమంది వ్యక్తులు అయితే పక్కనోడి పనిముట్లు ట్రాక్టర్లో ఖరాబ్ చేసి పైశాచిక ఆనందం పొందుతారు కొంతమంది వ్యక్తులు. మీరు చూసేటువంటి వీడియోలో ఒక రైతు తన పని తాను చేసుకుంటూ కష్టపడి పంట పండించుకుంటూ అప్పు సొప్పులు తీర్పుకొని తేటగా అవుతున్నటువంటి తరుణంలో ఒకరోజు సాయంత్రం చెట్టు కింద ట్రాక్టర్ పెట్టుకొని ఆవులకు మేత వేసుకొని ఇక వరాలకు బాగా ఎలకలు కొడుతున్నాయి, పట్టుకొచ్చినటువంటి పొలం ఎలకలు కొడుతున్నాయి అయితే వడ్లను ఉడకబెట్టి దాంట్లో ఎలకల మందు కలిపి వరాలకు పెట్టి సాయంత్రం ఇంటికి వెళ్ళిపోతాడు ఆ రైతు. సాయంత్రం కాగానే గుర్తు తెలియని వ్యక్తి శత్రువు ఎవరో వచ్చి చక్కెర తీసుకుని వచ్చి ఇంజన్లో కలిపి చక్కెర అంతా కలిపి ట్రాక్టర్లో సైలెన్సర్ ఇరగ్గొట్టి ఇంజన్ మొత్తం ఖరాబ్ చేసి వెళ్ళిపోతాడు ఆ వ్యక్తి శత్రువు. ఇక పొద్దుంట వచ్చి రైతు చూసుకునేసరికి ఇంజన్ ఖరాబ్ అయి ఉంటుంది, ఇంజన్ స్ట్రక్ అవుతుంటుంది, స్టార్ట్ కాదు, వెనకకు ముందుకు అంటుంది అనమాట. కిందికి దిగేసరికి సైలెన్సర్ ఇరిగిపోతుంది, ఇంజన్ మొత్తం ఖరాబ్ అయిపోయింది, తలకాయ బడగొట్టుకొని ఏడుస్తూ ఉంటాడు మిత్రులారా. ఇక మెకానిక్ షెడ్డుకు తీసుకుపోదామని ట్రాక్టర్ తాడు సాయంతో వేరే ట్రాక్టర్ కట్టి మెకానిక్ షెడ్డుకు తీసుకుపోతాడు ఆ రైతు. అక్కడ ఉన్నటువంటి మెకానిక్ దాన్ని పరిశీలించి ఆ సైలెన్సర్ ఏరియాని చూసి ఏమేం పార్ట్స్ మొత్తం చెక్ చేసి ఇంజన్ మొత్తం ఇప్పి బానట్ లేపి ఇంజన్ అయితే మొత్తం చెక్ చేయడం జరిగింది మిత్రులారా. ఇంజన్ ఆయిల్ కిందకి తీస్తే ఇంజన్ ఆయిల్లో మొత్తం చక్కెరే ఉంటుంది అనమాట. ఇంజన్ అందుకనే స్ట్రక్ అయిపోయింది. ఇది చేయాలంటే చాలా పనితో కూడుకున్నటువంటి పని. ఇంజన్ మొత్తం ఇప్పాలి, ఫిల్టర్లు మార్చాలి, వివిధ రకాల పార్ట్స్ అయితే మార్చాలని అయితే చెప్తాడు ఆ మెకానిక్ ఈ రైతుకు. ఎంత ఖర్చు అవుతుంది అంటే అరవై వేలు అవుతుందని చెప్తాడు. ఎమ్మటే తలకాయ పట్టుకొని గుండె పట్టుకొని అయితే ఏడుస్తూ ఉంటాడు రైతు. ఇక రైతు బాధ చెప్పలేని మిత్రులారా. నా మానాన్ని నేను బతుకుతున్నా కూడా ఓరవలేక నా ట్రాక్టర్ మొత్తం ఖరాబ్ చేసిరని అయితే ఏడుస్తూ ఉంటాడు మిత్రులారా. ప్రతి గ్రామంలో జరిగేటువంటి సంఘటనలే. ఎందుకంటే పక్కనోడి పనిముట్లు పక్కనోడి ట్రాక్టర్లు ఏవో ఖరాబ్ చేసి పైశాచిక ఆనందం పొందుతారు కొంతమంది శత్రువులు లాంటి వ్యక్తులు. పక్కనోడిని నాశనం చేస్తే ఖచ్చితంగా ఏదో ఒక రోజు భవిష్యత్తులో మనం కూడా నాశనం అయిపోతామని మనస్ఫూర్తిగా చెబుతూ raja bahuddur reddy.